హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మీ కోరికను ఇరవై నాలుగు గంటల్లో నెరవేర్చే శక్తివంతమైన పదం మీకు పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. మీ కోరిక నెరవేరటానికి ఏవైనా అడ్డంకులు వస్తుంటే వాటినన్నింటినీ రిమూవ్ చేసే పవర్ఫుల్ పదం ప్రతి సిచ్యువేషన్లో మీకు హెల్ప్ చేస్తుంది. ఇది చెప్పిన వెంటనే మీకు రిజల్ట్ వస్తుంది. ఇన్స్టెంట్లీ మీరు చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు, వాటన్నింటినీ త్వరితగతిన రిజల్ట్ వచ్చేలా చేస్తుంది. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం ఎవరు చేయవచ్చు, ఎప్పుడు చేయవచ్చు అంటే ఎవరైనా చేయవచ్చు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు, లేడీస్ జెంట్స్ ఎవరైనా చేయవచ్చు. మీరు job గురించి మేనిఫెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు, వీసా గురించి ట్రై చేస్తున్నారు, పర్టికులర్ అమౌంట్ కావాలని కోరుకుంటున్నారు, రిలేషన్షిప్లో వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలనుకుంటున్నారు, మీరు కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలనుకుంటున్నారు, ల్యాండ్ కావాలనుకుంటున్నారు, హౌస్ కట్టాలనుకుంటున్నారు, ఇలా ఎటువంటి కోరికైనా ఎటువంటి సిచ్యువేషన్లో అయినా మీకు హెల్ప్ అవుతుందన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ చాంట్ చేయండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ పడుకునే ముందు ఎప్పుడైనా మీరు చాంట్ చేయవచ్చు. మీ మనసులో కోరికను నిలుపుకొని మీకు ఏమి కావాలో ఆ కోరికను నిలుపుకొని ఈ పవర్ఫుల్ పదాన్ని చెప్పండి. ఆ పవర్ఫుల్ పదం wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now. మీకు చాలా అంటే చాలా స్పీడ్గా మీకు వర్క్ అనేది జరిగి తీరుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుందన్నమాట. అంత శక్తివంతమైన పదం. స్వస్తి.